ఇందులో ముఖ్యంగా ఒకే ఒక మాట చెప్తాడు పార్టీ కోసం ఎవరు కష్టపడితే వాళ్ళకు పదవులు కూడా నెచ్చిపోయి నెక్స్ట్ వస్తూనే ఉంటారు పదవులు ఇప్పుడు మా అధ్యక్షుడు రాహు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉందా ఏ రైతుకు మేలు చేయాలన్నా ఎక్కడ తగ్గ విషయం జిల్లాలో చాలా తక్కువ మంది సామాజిక న్యాయం చేస్తారు దాంట్లో భాగంగా నరసింహారెడ్డి గారు సామాజిక న్యాయం చేసే విధంగా ఎవరు కూడా చేయ

మార్కెట్ల చట్టం మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరకు సంవత్సరకు మార్కెట్ల నియమావళి మార్కెట్ నియమావళి మరియు మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి లోబడి నా విధులు నా నిధులు నిర్వర్తించు నిర్వర్తించు రైతు సంక్షేమములకు రైతు సంక్షేమములకు కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని కృషి చేయగలనని దేవుని మీద నా

1969 ಸಮರ್ಥನ ಸಮಸರಂ ಮಾಲ್ಪ್ರೈಸ್ ಮಾಲ್ಪ್ರೈಸ್ ವ್ಯವಸಾಯ ಉತ್ಪನ್ನಗಳು ಕುರರ ಉತ್ಪನ್ನಗಳು ಮರಿಯೋ ಪಕ್ಷಗಣಮಲು ಮರಿಯೋ ಬಂದರುಮಲು ಮಾರ್ಕೆಟ್ ಕಟ್ಟಂ ಮಾಲ್ಜೋ ಕಟ್ಟಂ 1969ವ 1968 ಸಮರ್ಥನ ಸಮಸರಂ ಮಾರ್ಕೆಟ್ ನಿಯಾಮವಲೇ ಮಾರ್ಕೆಟ್ ನಿಯಾಮವಲೇ ಮರಿಯೋ ಮರಿಯೋ ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ನಿರ್ಬಂಧಮಲಕು ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ಕ್ರಮವಲಕು ಲೋಪಡಿ ಲೋಪಡಿ ನವಿತಲು రైతు సంక్షేమం కన్నా అభివృద్ధికి కృషి చేయగలమని దేవుని మీద ఇదేది ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వ్యవసాయ ఉత్పత్తులు రైతు మార్కెట్ కమిటీ సంక్షేమకి కమిటీగా కమిటీ మెంబర్స్ గా అధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తా ఉన్నా పార్టీ పరంగా చూసుకుంటే మీ అందరికీ కష్టానికి తగ్గ ఫలితం అంటే అందరికీ కష్టపడలేదు అడిగినా కానీ కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ విధంగా ముందు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ పోస్ట్ రావాల్సింది కొన్ని కారణాల వల్ల రాలేదు కాబట్టి తిరిగి మనకు అవకాశం వచ్చాడు మొదటి ప్రాధాన్యత ఆయన గీయడం జరిగింది ఈ ఐదేళ్ళు ఆయన పడ్డ కష్టం మా అందరం ఆయనలో మేము పదో పర్సెంట్ పడ్డామనుకుంటాం ఎందుకంటే పద్ధతులు లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఆఫీస్ దగ్గర అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు కాబట్టి మరొక్కసారి ఆయనని అభినందించాము ఇవన్నీ ఒక ఎత్తే అయితే ఇప్పుడు మన ఒక డైరెక్టర్ అమరావతి గారు చెప్పారు చాలా సమస్యలు నేను నాకు కొన్ని సమస్యలు తెలుసు కానీ తెలుసుకుంటా ఉన్నా ఏ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ లేకుండా ఉన్నత విలువతో ఈ కమిటీ నడవాలా ఉన్నత విలువతో రైతు అనేవాడు నష్టపోకుండా బాధపడకుండా రెండు రకాలుగా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఎందుకంటే కమిటీ గౌరవ అధ్యక్షుడు నేను కూడా ఇది నాకు కూడా రిఫ్లెక్ట్ అయినా కాబట్టి కమలాపురంలో బాగా జరుగుతుంది రైతులకు అన్యాయం జరగలేదని పక్క ఊర్లు వాళ్ళు కూడా చెప్పుకునే విధంగా మనం కమిటీ నడపాలని చెప్పేసి కమిటీ సభ్యులు అందరినీ మరొకసారి కోరుకుంటా ఉన్నా రైతు బాగుంటేనే లోకం బాగుంటుంది అనేది ఎప్పటి నుంచో సామాద ఊరి కట్టారు ఇండస్ట్రీస్ వచ్చినా ఎన్ని పట్టించుకోవాలని ఏ రోజైనా మళ్ళా ప్లేట్ మీద కూర్చొని కూర్చొని ప్లేట్లో అన్నం తింటానంటే ఖచ్చితంగా అది రైతే కమలాపురం నియోజకవర్గంలో తొంభై తొమ్మిది శాతం మంది రైతులే ప్రతి ఒక్కరికంటే రైతుతో అనుబంధం రైతు పని చేసిన రైతు కూలి పని చేసిన రైతు పనికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి అటువంటి నియోజకవర్గం నుంచి మనం వచ్చాము కాబట్టి రైతులకు అన్యాయంగా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఈ రోజు నుంచి కొనుగోలు సమయంలో కానీ మిగిలిన ఏ ఏ ట్రాన్సాక్షన్స్ సమయంలో కానీ మీకు బాధ్యత తీసుకొని కలిసి డిషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటాం అదేవిధంగా ఏమన్నా దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇవన్నీ చేసుకోవాలని చెప్పి కూడా చెప్పిన దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది ఇప్పటి నుంచి ఆ డెవలప్మెంట్ ఓన్లీ రైతు యాడ్ డెవలప్మెంట్ కూడా ఏమేమి చేయాలా ఎటు ఏ పరిస్థితుల్లో మొత్తం అందరికి ఉపయోగపడుతుందా ఉపయోగపడంగా మీరు అందరూ దృష్టి పెట్టాలని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం దానికి ఎటువంటి సహాయం కావాలన్నా చేయడానికి పార్టీ తరఫున పైకి పోయి ప్రభుత్వం తరఫున తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నా మీ అందరి సహకారంతో కమలాపురం మార్కెట్ యార్డ్ అభివృద్ధి నడిపిస్తామని చెప్పి ఒక్కరికి ఈ కార్యకర్తలు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన కమలాపురం మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గా రాఘవ రాఘవ గారిని నిర్ణయించి

చెలిగలు యాభై కేజీల యాభై రెండు కేజీలు వేస్తున్నాడు అట్లా అన్ని వస్తువులు కూడా దిగులు కానీ శనగలు కానీ రాగలు కానీ వేరుసరికాయలు కానీ ఏదైనా సరే నువ్వు తీసుకున్న ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఎంత మనం వేయాలో అంతే వేపించాలా అంతకన్నా ఎక్కువ వేసుకొని వ్యాపారస్తుని రైతు అంతకన్నా ఎక్కువ వేస్తే రైతులు ఎందుకంటే దళారులు దోపిడీ చేసేస్తాం వాళ్ళ రైతులు వేసుకుంటే ఎనభై కేజీలు ఎనభై రెండు కేజీలు వేసుకుంటు శనిగలు నూరు కేజీలు వేస్తుంటే నూరు కేజీలు నూట రూపాయలు నూట నాలుగు వేసుకుంటాడు మీ మార్కెట్ కమిటీ ద్వారా కూడా ఎక్కడైనా సరే ఎంత ఇస్తారు ఎంత పోతారు రేటు తూకం అనేది ఎన్ని ఎన్నికెంత వేయాలో అంతే బెపించే బాధ్యత మీపై ఎందుకంటే మనమంతా రైతులమే మన నియోజకవర్గంలో అందరం దాని మీద మన జీవనాధారం ఉంది దాని మీద కష్టపడి అనేది ఒక్క కేజీ పైన వాళ్ళ కష్టం అంతా దాటోతాయి చదువు అని మార్కెటింగ్ యార్డ్ అమ్ముతా అంటే చదువు వచ్చిందని అలాగే ఇది ఇది బాగలేదు అని చేస్తున్నారు బాగున్నా బాగలాగున్నా బాగలాగున్నా పని చేసి పెట్టమన్నా తూకం ఒక అర్థ కేసు కూడా ఎక్కువ వేసినా పురాతన బాధ్యత మీకు ఉంది ఇద్దరు మీద చైర్మన్ ఎక్కువ అంటే మీద అలాగే గోడౌన్స్ ఉన్నాయి ఇప్పుడే చెప్తా నా కూడా మాట్లాడతాను అమరావతి రైతుల కాడ కొన్నా దళాల కాడ కొన్నా వ్యాపారం చేయడం అధికారులందరూ కూడా కందులు కానీ మినువులు కాని చెరియలు కాని రైతు కనపడమంటే అన్నారు రైతులు పనికి రాకుండా చేసిన వ్యాపారస్తులు కానీ పనికి రాని అది కూడా మనకు అరికట్టాలి మనకు చాలా మందికి మాకు మొలక రావడం లేదు మాకు సరిగా ఇతర మొత్తం చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు ఆ ఇబ్బంది కూడా లేకుండా చేయాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది మీ అందరికీ చూడ ఎవరైనా సరే వ్యాపారస్తులు ఎక్కువ అడిగినా రేపు వాళ్ళు ఇస్తాం నచ్చితే కొనుక్కుంటారు నచ్చకుండా విష్ణులు పోతారు తూకాలు మటుకు నియోజకవర్గంలో ఎక్కడ ఉన్నాయి కానీ ఒక కేజీ ఎక్కువ వేయడానికి అర్ధ కేజీలో ఎక్కువ వేయడానికి లేదు అది ప్రతి కండిషన్ అన్ని పోలీస్ స్టేషన్లకు చెప్తా మీరు వేసే వారికి ఏర్పడండి ఈ కొనుక్కునే వారికి ఏర్పడండి అప్పుడు ఇది తప్ప లేకపోతే అంతవరకు కంట్రోల్ కాదు చాలా ఇబ్బందిగా ఉంది అలాగే మన రాఘవరెడ్డి చాలా కష్టపడతా ఉన్నారు రెండు వేల పద్దెనిమిదిలోనే ఆయనకు మార్కెటింగ్ గ్యాస్ కమిటీ ఇస్తామని మేము చేస్తున్నాం అయితే ఆ రోజు మంత్రి ఉన్న ఆది రెడ్డి గారు మనకి ఇస్తామని చెప్పి మళ్ళా అప్పుడు మనం ఖర్చు ఉన్నాం కాబట్టి ఆ రోజు వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా ఇప్పుడు వచ్చినాక ఆయనకే చెప్పిన అప్పటి నుంచి కూడా ఆయనకే ఇవ్వడం కూడా జరిగింది ఆయన పూర్తి కాలాన్ని ఆయన ఇంటికన్నా ఏం చేస్తున్నాడు కానీ ప్రతిరోజు పది గంటల వచ్చి రాత్రి పది గంటల కూడా ఆఫీస్ లో కూర్చొని పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆయనే నడుపుతున్నారు నియోజకవర్గం సంబంధించినటువంటి కూడా అందుకు ఆయనకు ప్రతిఫలం చాలా చిన్నది పెద్దదేం కాదు అయినా మనం నామినేట్ చేసిన దాంట్లో మన ప్రాంతానికి ఉండే దాంట్లో ముఖ్యమైనది కాబట్టి మొదటి నుంచి ఆ పేరు చెప్పినాం కాబట్టి అది ఆయన అందరూ కూడా బాగా పనిచేస్తున్నాడు కాబట్టి చేసినాం మన బాధ్యత అది మన అందరం కూడా ఏమేమి రైతులకు ఎక్కడి నుంచి ఏమొస్తాయి అవన్నీ కూడా తెప్పించుకోవడం కూడా మనం చేయాలి